హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సత్య శేఖర్ ఇంట్లో అవమానించబడిన తర్వాత అవని దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. అవని కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శేఖర్ని నిహారిక, కిట్టు ఇద్దరు కూడా ఖచ్చితంగా ఆ సత్య అవని దగ్గరికి వెళ్తాడు అని ఇద్దరు కూడా రెచ్చగొట్టడం వల్ల శేఖర్ నిజంగానే సత్య అవని దగ్గరికి వెళ్ళాడా లేదా అని చూద్దామని కారులో వస్తూ ఉంటాడు. మరోవైపు సత్య, నేను ఇక్కడికి రావటం వల్ల నీకు ఇబ్బంది కలిగింది, అందుకే నీ నుంచి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, ఢిల్లీ తిరిగిపోవాలని డిసైడ్ చేసుకున్నాను అని చెప్తూ ఉంటాడు. అవని షాక్ అయిపోతూ వెంటనే ఆలోచనలో పడుతుంది. ఇక సత్య మాత్రం తన మనసులో వద్దంటుందా వెళ్ళిపోమంటుందా, వద్దని అంటే మా మధ్య బంధం ఏర్పడినట్టే, వెళ్ళిపోమంటే అవని మీద ఇక నేను ఆశలు వదులుకోవాల్సిందే అని మనసులో అనుకుంటూనే నేను సరైన నిర్ణయం తీసుకున్నాను అవని, ఇక నువ్వు ఏమీ ఆలోచించుకో అని చెప్తూ ఉంటాడు. అంతలో అవని వద్దు సత్య, అలాంటి డెసిషన్ కి రావద్దు అని అవని అనటంతో ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు గనక నువ్వు వెళ్ళిపోతే మన గురించి చెడుగా అనుకున్న వాళ్ళ అనుమానం నిజమవుతుంది. మన మనసులు స్వచ్ఛంగా కల్మషం లేనప్పుడు మనం ఎవరి గురించి ఆలోచించకూడదు, భయపడకూడదు. కాలం పరిష్కారం చూపించేంత వరకు శాంతంగా ఉండక తప్పదు, నువ్వు తొందరపడొద్దు అని ఎవరు చెప్పడంతో సత్య మనసులో ఆనందపడుతూ సరే అవని, నీ మాటని గౌరవించి నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాను, ఇక నేను బయలుదేరుతాను, నీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా నాకు ఫోన్ చేయి, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తూ ఇక అవనితో మాట్లాడుతూ బయటకు వస్తాడు. అవనికి బాయ్ చెప్పి వెళ్ళబోతూ అవనికి చేతిలో చేయి వేసి ధైర్యం చెప్తూ మాటలు చెప్తూ ఉంటాడు. అదే సమయానికి శేఖర్ అక్కడికి వచ్చి అవని చేయి సత్య చేతిలో చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. దాంతో సత్య అవని చేతిని వదిలేస్తాడు. ఇక సత్య మాత్రం నీ కోసం శేఖర్ వచ్చాడు అంటే నువ్వు అన్నది నిజమే అవని, ఇంట్లో వాళ్ళ మాటలకి శేఖర్ ప్రభావితుడు అయ్యాడు, కానీ తన మనసులో నీ పట్ల ఎటువంటి దురుద్దేశం లేదు, ఇది మంచి పరిణామమే. అవని శేఖర్ ని లోపలికి తీసుకుని వెళ్ళు, నీతో మాట్లాడాలని వచ్చాడు, శేఖర్ తనతో వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. తనతో మాట్లాడాలని రాలేదు, నువ్వు ఇక్కడికి వచ్చావో లేదో అని చూద్దామని వచ్చాను అని శేఖర్ అంటూ ఉండగా వాట్ అని సత్య అడుగుతూ ఉంటాడు. నువ్వు ఖచ్చితంగా అవని దగ్గరికి వెళ్తావని మా ఇంట్లో వాళ్ళు చెప్పారు, నేను నమ్మలేదు, కానీ ఇక్కడ అదే జరిగింది. మీ స్నేహం గురించి నేను మంచిగా ఆలోచిద్దామన్నా ప్రతిసారి మీరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. మీ గురించి చెడుగా అనుకున్న వాళ్ళకు నేనేం సమాధానం చెప్పాలి, ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నారు అని శేఖర్ ప్రశ్నిస్తూ ఉండగా కష్టంలో ఉన్న స్నేహితురాల్ని పరామర్శించడానికి వచ్చాను, ఇందులో నీకేం తప్పు కనపడుతుంది శేఖర్? ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటలు నువ్వు ఎలా గుడ్డిగా నమ్మగలుగుతున్నావు? ఇంత మూర్ఖుల్లా ఎలా తయారవుతున్నావు? మేము నీ జీవితంతో ఆడుకోవట్లేదు, నువ్వు అవని జీవితంతో ఆడుకుంటున్నావు. నిన్ను స్టేషన్ నుంచి బయటకు తీసుకురావడం కోసం నేను అవని ఆధారాల్ని సేకరించే సమయంలో అప్పుడు చాలా సార్లు కలిసి తిరిగాం, అప్పుడు రాని అనుమానం ఇప్పుడు సడన్ గా ఎందుకు వచ్చింది? This is wrong Shekhar. గర్భగుడిలో ఉండే దేవత నీ భార్య, ఇటువంటి భార్యని అనుమానించడం పద్ధతి కాదు. ఇందుకు నువ్వు మూల్యం చెల్లించుకుంటావు. అవనికి క్షమాపణ చెప్పు, అవనిని తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళు, కుటుంబాన్ని ఎదిరించు, ఇద్దరు కలిసి ఉండండి అని సత్య చెప్తూ ఉండగా మీరిద్దరూ ఇలా కలిసి తిరుగుతుంటే నా ఇంట్లో వాళ్ళని నేను ఎలా ఎదిరించగలను, అవనికి ఎలా సపోర్ట్ గా ఉండగలను అని శేఖర్ అడుగుతూ ఉండగా ఇందుకే అన్నానవని నేను సిటీ వదిలి వెళ్ళిపోతాను అని, నేను గనక వెళ్ళిపోతే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అందుకు నువ్వేమన్నావు?
నువ్వు అలా వెళ్ళిపోతే అందరి అనుమానం బలపడుతుంది అన్నావు. ఇప్పుడు శేఖర్ చూడు ఎలా మాట్లాడుతున్నాడు. అసలు నేను హైదరాబాద్ కి రాకుండా ఉండాల్సింది, ఇంతటి సమస్య వచ్చుండేది కాదు. సారీ అవని అని సత్య మాట్లాడుతూ ఉంటాడు. శేఖర్ అవని మాత్రం అలాగే చూస్తూ ఉంటారు. సత్య మనసులో దురుద్దేశం పెట్టుకుని అవనిని శేఖర్ నుంచి విడగొట్టి తను పెళ్లి చేసుకుందామని కుట్రతో కావాలనే శేఖర్ని మరింతగా రెచ్చగొడుతూ ఉంటాడు. మరి నిహారిక వాళ్ళ కుట్ర, మరోవైపు సత్య కుట్ర ఫలిస్తుందా? అవని శేఖర్ విడిపోయి నిజంగానే అవనిని సత్య పెళ్లి చేసుకుంటాడా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.